తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరగలేదు కానీ కాంగ్రెస్ ఉత్సవాలు జరిగాయని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు mandakrishna madiga అన్నారు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని పల్లా రవీందర్ రెడ్డి హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ ఏర్పాటులో సీఎం రేవంత్ రెడ్డి పాత్ర ఏం లేదన్నారు. రాష్ట్ర ఏర్పాటులో సోనియా గాంధీ, సుష్మా స్వరాజ్, మీరా కుమారి పాత్ర మరువలేందని చెప్పిన సీఎం సోనియా గాంధీ ఇంటికి వెళ్ళినట్లే సుష్మా స్వరాజ్ ఇంటికి ఎందుకు వెళ్ళలేదని మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దశాబ్ద కాలమవుతున్న సందర్భంగా నిన్న జరిగిన ఉత్సవాలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవాలు, అవి కాంగ్రెస్ నిర్వహించిన ఉత్సవాల్లాగా ఉన్నది. కానీ రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలు జరుపుకున్న ఉత్సవంగా అది లేదు. అదే సమయంలో తెలంగాణ రాష్ట్ర ఉత్సవాలకు నాయకత్వం వహించిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో అసలు తన పాత్ర ఏందో ఒక ముఖ్యమంత్రి హోదాలో చెప్పలేకపోయాడు. అంటే దశాబ్దంన్నర కాలంగా జరిగిన తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఆయన పాత్ర లేదు కాబట్టే ఆయన పాత్రను గుర్తు చేసుకోలేకుండా పోయాడు.